అమెరికాలో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. ట్రంప్ విధానాలపై విసిగిపోతున్నారు అమెరికన్లు. సందర్భం వచ్చినప్పుడల్లా తమ వ్యతిరేకతను ప్రదర్శిస్తున్నారు. అలాంటి కోవకు చెందినవే అమెరికా స్థానిక ఎన్నికల ఫలితాలు. అధికార రిపబ్లికన్ పార్టీకి ఊహించని షాక్ ఇచ్చారు అమెరికన్లు. ట్రంప్ ఎత్తులను చిత్తు చేసి ఘోరంగా ఓడగొట్టారు. వర్జీనియాలో తెలుగు తేజం మెరిసింది. లెఫ్టినెంట్ గవర్నర్గా భారత సంతతికి చెందిన గజాలా హష్మి ఘన విజయం సాధించారు. వర్జీనియా సెనేట్లో పనిచేసిన మొదటి ముస్లిం, తొలి దక్షిణాసియా అమెరికన్ గజాలా. ఆమె భారత సంతతికి చెందిన మహిళే కాదు, హైదరాబాద్ వాసి కూడా. మలక్పేట నుంచి వర్జీనియా వరకు అనేక మలుపులు తిరుగుతూ సాగింది హష్మి జర్నీ.
వర్జీనియాలో తెలంగాణ బిడ్డ హవా. లెఫ్టినెంట్ గవర్నర్గా గజాలా హష్మి. అమెరికా రాజకీయాల్లో భారత సంతతి నేతలు తమదైన ముద్ర వేస్తున్నారు. యుఎస్ఏ ఆర్థిక రాజధాని న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో భారతీయ మూలాలున్న జోహ్రాన్ మామ్దాని గెలిచిన వెంటనే వర్జీనియాలోనూ అదే తరహా విక్టరీ నమోదైంది. తెలంగాణకు చెందిన మలకపేట మహిళ అద్భుతమైన విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. అమెరికా స్థానిక ఎన్నికల్లో భారత సంతతి మహిళ గజాలా హష్మి సత్తా చాటారు. డెమోక్రాట్ నాయకురాలైన గజాలా హష్మి వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా విజయం సాధించారు. అమెరికా రాష్ట్రంలో ఆ పదవికి ఎన్నికైన తొలి ముస్లిం మహిళగా ఆమె సరికొత్త చరిత్ర సృష్టించారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో జన్మించిన Ghazala Hashmi Virginia lieutenant governor ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి జాన్ రీడ్పై భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఆమె కీలక పదవిని దక్కించుకోవడం డెమోక్రాట్లకు, భారతీయ అమెరికన్లకు గర్వకారణంగా నిలుస్తోంది. కొద్ది రోజులుగా అగ్రరాజ్యం అమెరికాలో పలుచోట్ల ప్రవాస భారతీయుల ఉనికికి ప్రమాదకరంగా మారుతున్న వేళ లోకల్ ఎన్నికలు ప్రవాసుల్లో ధైర్యాన్ని నింపాయి. న్యూయార్క్ మేయర్గా జోహ్రాన్ మామ్దాని, వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా గజాలా హష్మి విజయం సాధించడంతో అమెరికన్లు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణకు చెందిన గజాలా హష్మి విజయాన్ని తమ విజయంగా భావిస్తున్నారు తెలుగు ప్రజలు. మలకపేట ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గజాలా హష్మి 1964లో జియా హష్మి, తన్వీర్ హష్మి దంపతులకు హైదరాబాద్లో జన్మించారు. మలక్పేటలో కొంతకాలం నివసించారు. తన బాల్యాన్ని అమ్మమ్మ ఇంట్లోనే గడిపారు. 4 ఏళ్ల ప్రాయంలోనే తన తల్లి సోదరుడితో కలిసి జార్జియాకు వెళ్లారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో PhD పూర్తి చేసిన ఆమె తండ్రి ప్రసిద్ధ విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. చదువుల్లో అద్భుత ప్రతిభ కనబరుస్తూ అనేక స్కాలర్షిప్లు, ప్రోత్సాహకాలు అందుకున్న గజాల జార్జియా సదరన్ విశ్వవిద్యాలయంలో BA honours చదివారు. అట్లాంటాలోని ఎమరీ యూనివర్సిటీ నుంచి సాహిత్యంలో PhD చేశారు.
గజాలా హష్మి భర్త అజహర్ వివాహం అనంతరం గజాలా 1991లో రిచ్మండ్ ప్రాంతానికి మారారు. 30 ఏళ్ల పాటు ఆమె అక్కడే రెనాల్డ్స్ కమ్యూనిటీ కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేశారు. 2019లో ఆమె తొలిసారిగా అమెరికా ఎన్నికల్లో గెలుపొందారు. అప్పటి నుంచి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఆమె నాయకత్వాన్ని గుర్తించి 2024లో ఆమెను ప్రభావవంతమైన సెనెట్ విద్య మరియు ఆరోగ్య కమిటీ చైర్పర్సన్గా నియమించారు. ప్రపంచవ్యాప్తంగా భారతీయులు విస్తరించని దేశం లేదనడం అతిశయోక్తి కాదు. ప్రతి దేశంలోని ప్రవాస భారతీయులు తమదైన రంగాల్లో ప్రతిభా పాటవాలు చూపుతూ ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారు. తద్వారా పరోక్షంగా ఆ దేశ ప్రగతికి దోహదపడుతున్నారు. కొన్ని దేశాల్లో అక్కడి రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. అలాంటి కోవకు చెందిన వారే జోహ్రాన్ మామ్దానీ, గజాలా హష్మి. అగ్రరాజ్యమైన అమెరికాలో పెద్ద సంఖ్యలో ప్రవాస భారతీయులు స్థిరపడ్డారు. వారు వివిధ రంగాల్లో రాణిస్తున్నారు. రాజకీయాల్లోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు. అమెరికాలో ఉంటున్న ఆసియా దేశాల వారిలో భారతీయులు సంఖ్యాపరంగా రెండో స్థానంలో నిలిచారు. చైనా తరువాతి స్థానంలో ఉన్న భారతీయుల జనాభా 5.2 మిలియన్లు. భారతీయ సంతతి వారు అత్యధికంగా ఉన్న రాష్ట్రాల్లో కాలిఫోర్నియా తొలి స్థానంలో నిలిచింది. అక్కడ 10 లక్షల మంది భారతీయ మూలాలున్న వారు ఉంటున్నారు. కాలిఫోర్నియాతో పాటు టెక్సాస్ 5,70,000 మంది, న్యూజెర్సీలో 4,40,000 మంది, న్యూయార్క్లో 3,90,000 మంది భారతీయులు చెప్పుకోదగ్గ సంఖ్యలోనే ఉన్నారు. భారతీయులు అత్యధికంగా ఉండే మెట్రో ప్రాంతాల్లో న్యూయార్క్, డల్లాస్, శాన్ ఫ్రాన్సిస్కో ముందు వరుసలో ఉన్నాయి. అనేక సిటీల్లో భారతీయ మూలాలున్న లక్షలాది మంది ప్రజలు ఎన్నో తరాలుగా జనజీవన స్రవంతిలో మమేకమవుతున్నారు. అనేక రంగాల్లో బాధ్యతాయుతంగా సేవలందిస్తూ అమెరికా ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి కృషి చేస్తున్నారు.